మరి వ్యవసాయాన్ని కూడా కార్పొరేట్ భూములన్నింటి కూడా కార్పొరేట్ చేసే కుట్ర చేస్తా ఉన్నారు. ఇవన్నీ వాటి వ్యతిరేకంగా మనం పోరాడదాం, పోరాటం చేయాల్సిందే. నేను చెప్పదలసింది ఏంటంటే ప్రధానంగా మల్కాజ్గిరి నియోజకవర్గానికి సంబంధించి ఒక ప్రత్యేకత ఉన్నది. వాస్తవికంగా 2018లో మరి మహాకూటమి అంటే సిపిఐ, అలాగే కాంగ్రెస్, తెలంగాణ జనసమితి, తెలుగుదేశం ఇంకా నలుగురు కలిసి ఉన్నాం. సరే, అది అనుకున్న ఫలితాలు రాలే. 2019కి వచ్చేసరికి కాంగ్రెస్తో అలయన్స్ లేకపోయినా మరి కొడంగల్లో రేవంత్ రెడ్డి గారు ఓడిపోయి ఇక్కడికి వచ్చి మల్కాజ్గిరి నుంచి పార్లమెంటు అభ్యర్థిగా ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి ఇక్కడ తీసుకొని మగ్దుం భవన్కి వస్తే మేము చెప్పాం, అయ్యా కాంగ్రెస్ పార్టీ కలిసి పనిచేశాం, మరి ఈసారి మీరు మరి మా కలిసి అలయన్స్ లేరని చెప్పాం. అయినా రేవంత్ రెడ్డి గారు సౌమ్యంగా రిక్వెస్ట్ సిపిఐ మద్దతు ఇస్తే నేను గెలుస్తానని చెప్పడం, అన్ని మరి జిల్లా నాయకత్వాన్ని కూడా ఆహ్వానించి పిలిచి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఏదేమైనా రేవంత్ రెడ్డి గారు ఒక యువకుడు, ఉత్సాహవంతుడు, తన ప్రజల మనిషి, ప్రజల కొరకు ఆరాటపడేవాడు, ప్రజల కొరకు పోరాడేవాడు, ఎంతకైనా తెగించి పనిచేసేవాడు అనేటువంటి భావంతోనే మరి అప్పుడు 2019లో సిపిఐ పార్టీ రేవంత్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వడం జరిగింది. ఆ మద్దతులో మీ అందరి పాత్ర, వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు మీరందరూ కూడా అహర్నిశలు కృషి చేసి మరి వాళ్ళ రేవంత్ రెడ్డి గెలిచిందంటే భారత కమ్యూనిస్ట్ పార్టీ యొక్క మద్దతుతోటి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియపరుస్తూ ఉన్నాను. 11,000 మెజార్టీతో ఆయన గెలిచారు. ఆ తర్వాత మర్చిపోలేదు, ఆయన గెలిచిన తర్వాత మళ్ళీ ఆఫీస్కి వచ్చి మళ్ళీ చెప్పాడు, నేను మీ సిపిఐ పార్టీ మరి బాగా పనిచేస్తున్నారు కార్యకర్తలు చెప్పారు. అందుకని ఇవాళ నేను అడిగేది ఏంటంటే అదే రేవంత్ రెడ్డి గారు మళ్ళీ కొడంగల్లో ఎమ్మెల్యే గెలిచి ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినారు. మరి ఆయన నియోజకవర్గం ఇది, మొన్నటిదాకా ఆయన ఎంపీ కదా, ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజీనామా పెట్టింది. కాబట్టి ఇవాళ ఈ మల్కాజ్గిరి నియోజకవర్గానికి అత్యంత ప్రాముఖ్యత ఉన్నది. మరి ఇవాళ ఇక్కడ ప్రజలందరికీ కూడా మీరు చెప్పాలి, అర్థం చేయించాలా. ఇవాళ ఇక్కడ మిగిలిపోయిన పనులు ఇందాక చెప్తా ఉన్నారు, మనకి ఇళ్ళ స్థలాలు రావాలి, పక్కా ఇల్లు రావాలి, లేకుంటే రేషన్ కార్డు కావాలా, లేకుంటే ఇంకా మనకి ఏదైతుందో మరి హక్కులు రావాలా, ఇంకా మన పెన్షన్లు, తర్వాత గ్యాస్ సిలిండరు నరేంద్ర మోడీ పుణ్యమాన్ని 1200 పోయింది, 500కే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇస్తుంది. అలాగే పెన్షన్లు 4000 పెంచుతుంది, మరి అలాగే మహిళలకు 2500 ఇస్తుంది. ఇలాంటి అనేకమైన ఇప్పటికే మరి ఆర్టీసీలో ఉచిత రైతు మహిళల ఉచిత ప్రయాణం సాగుతుంది. ఇలాంటి అన్ని కొన్ని మరి 200 యూనిట్ల వరకు కరెంట్ ఇస్తా ఉన్నాయి. కొన్ని ఇప్పటికే కొన్ని అమలు అవుతా ఉన్నాయి, ఇంకా అమలు కావాలి. ఎందుకు అమలు అవుతలేవంటే మనకు తెలుసు, మరి మీ అందరికీ కూడా తెలియదు కాదు, 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయాడు కేసీఆర్. ఆ అప్పులను మిత్తిలు కట్టడానికే పెద్ద ఇబ్బంది ఉన్నది. అందుకని మనం ఇవాళ అటు బీజేపీని బొందబెట్టాలి, బీజేపీని ఓడించేందుకు మరి కంకణబద్ధం కావాలి. ఇంకో వైపున టీఆర్ఎస్ మొన్ననే ఓడించాం, ఇంకా అది ఇక్కడ గెలవడానికి కానీ దాని నామరూపాలు ఉండడానికి లేదు. ఎందుకంటే తెలంగాణలో కొట్లాడింది ఒక టీఆర్ఎస్ వల్ల రాలే తెలంగాణ. ఆనాడు సిపిఐ మరి ఒక జాతీయ పార్టీగా ఉన్నప్పటికీ కూడా ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో అలుపెరగని పోరాటాలు చేసి ఉద్యమాలు చేసింది. అందుకనే మనం ఆ రోజున మనం ఖచ్చితంగా ఏదో హక్కు ఉన్నది. అందుకనే అటు టీఆర్ఎస్ ఓడించాలా, బీజేపీ ఓడించాలా. అలాగే మనం ఇవాళ సునీత మహేందర్ రెడ్డి గారు గెలిపిస్తున్నాం అంటే ఏమిటి? ఎవరిని గెలిపించినట్టు చెప్పండి? సునీత మహేందర్ రెడ్డి గారు గెలిపించినామంటే ఎవరిని గెలిపించినట్టు? రేవంత్ రెడ్డి గెలిపించినట్టే. నిజమా కాదా? అందుకనే మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఇవాళ మొన్న మరి.